గ- గట్టిగా చదువు అయ్యగారు.
ఇక్కడ
ये మంచిర్యాల का है,
हो गया स्नान?
नहीं नहीं हुआ सर,
మంచిర్యాల వాళ్ళు.
ओ मंचरियाल में आइए आइए
हम मंचरियाल रहते क्यों?
आइए भाई,
तो जाइए।
Not going Raja ఏడు సారీ. ఈ సంగమంలో ప్రధానంగా త్రివేణి సంగమం, ఇక్కడ గోదావరి ప్రాణహిత అంతర్వాహిని అయిన సరస్వతి నది కలయికతో సంబంధం. మరి ఈ త్రివేణి సంగమంలో ప్రతి పన్నెండు సంవత్సరాలకి ఒకటి సరస్వతి పుష్కరాలు, గోదావరి పుష్కరాలు పెద్ద ఎత్తున జరుపుతూ ఉంటారు. మా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిసారి సరస్వతి పుష్కరాలు జరిపే గొప్ప అవకాశం వచ్చింది. ఆ అవకాశం కూడా ఇక్కడ వేలాది మంది, లక్షలాది మంది భక్తులు ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని నుంచే కాక పక్కనున్న తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్, ఈ గోదావరి అటువైపున్న మహారాష్ట్ర భక్తులు, ఆ పై పైనున్న ఛత్తీస్గఢ్ సంబంధించిన అనేక మంది వేలాది మంది భక్తులు ప్రతి సందర్భంలో కూడా ఇక్కడికి వచ్చి కాళేశ్వర ముక్తేశ్వర స్వామిని దర్శించుకోవటం జరుగుతుంది. ఇది చాలా పవిత్రంగా కొలిచే ప్రాంతం ఇది. కాళేశ్వరుడు అదేవిధంగా ముక్తేశ్వరుని కొలిస్తే ఒకటే జన్మలో కూడా ముక్తి కలిగే అని చరిత్ర చెప్తా ఉంది. మన మనకు సంబంధించిన అనేక అంశాలు కూడా దీనిలో చెప్తా ఉన్న సందర్భంలో సరస్వతి పుష్కరాలు రెండు వేల ఇరవై ఐదు మే పదిహేను నాడు రావటం జరుగుతుందని వేదమూర్తులు అందరూ కూడా తెలియజేయటం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, దేవాదాయ శాఖ మంత్రి గారు కొండా సురేఖ గారి ఆధ్వర్యంలో ఈరోజు నేను నియోజక ప్రధానంగా దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే వేలాది మంది, లక్షలాది మంది భక్త సోదరులు వస్తూ ఉన్న సందర్భంలో మరి కనీస వసతులు కల్పించాలని, సమయం తక్కువ ఉన్నప్పటికీ, ఎలక్షన్లు కోడ్ వచ్చినప్పటికీ వీలున్నంత వరకు పెద్ద ఎత్తున ఎవరికి భక్తులకు ఇబ్బంది జరగకుండా అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగింది. ఈ సందర్భంలో దీనికి ఉన్న ప్రత్యేకత, ఇక్కడ ఈ త్రివేణి సంగమానికి సంబంధించి ఎక్కడో ఇతర ప్రాంతాల్లో ఈ గోదావరి నదికి లే సరస్వతి నదికి, ప్రాణహిత నదికి, లేకుంటే ఇతర నదులకు హారతి ఇవ్వటం జరుగుతుంది. ఎందుకు మన రాష్ట్రానికి సంబంధించిన ప్రజానికానికి హారతి చూడాలి, హారతి వల్ల జరిగే పుణ్యం వీరికి కూడా కలగాలి, మన ప్రాంతంలోనే ఈ హారతి ప్రోగ్రాం చేయాలని ఒక ప్రధానమైన హారతి ప్రోగ్రాంని చేస్తూ ఉన్నాం ఈ పుష్కరాల సందర్భంలో. దానికి కూడా ప్రత్యేకత ఏంటంటే కాశీ నుంచి, ఎందుకంటే వారికి ఉన్న అనుభవంతో ఈ గోదావరి హారతి, సరస్వతి నది హారతి ఇచ్చే క్రమంలో వారికి ఉన్న ప్రొఫెషనల్గా హారతిని ఖచ్చితంగా చేస్తే భక్తులందరికీ కూడా పుణ్యం కలుగుతుందని ఒక ప్రధానమైన ఉద్దేశంతో గత పది రోజుల నుంచి కూడా ఈ హారతి ప్రోగ్రాం నడుస్తూ ఉంది.
సో ఈ సరస్వతి పుష్కరాల కోసం మీరు ఏమేమి ఇనిషియేటివ్స్ ఇక్కడ డెవలప్ చేసిండ్రు, దాని గురించి particularly ghats and for pilgrims.
పండుగ సందర్భంలో పెద్ద ఎత్తున ఇక్కడ భక్తులు వస్తుంటారు. ఉదాహరణకి శివరాత్రి సందర్భంలో వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. దానికంటే పదింతలు వచ్చే క్రమం కనబడ్డది. పోలీస్ అధికారులు కానీ జిల్లా యంత్రాంగం కానీ ఈరోజు ఇంతమంది వచ్చే అవకాశం ఉందని చెప్పిన నేపథ్యంలో ఒకటి ప్రధానమైన ఘాట్ ఉంది, కానీ త్రివేణి సంగమంలోనే స్నానం చేస్తారని అక్కడ ఉన్న ఈ ఘాట్ అంతా కూడా నిర్మాణం చేయడం జరిగింది. సరస్వతి ఘాట్, సరస్వతి ఘాట్కి సంబంధించి ఇక్కడ సరస్వతి దేవత విగ్రహం ఏర్పాటు చేసుకొని పోవాలనే ఉద్దేశంతో పదిహేడు అడుగుల విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసుకొని దాని ముందటనే ఈరోజు ఆరతికి సంబంధించి మరి ఏడు నదులకు సంబంధించి ఆరతి ప్రోగ్రాం నిర్మాణంతో పాటు అటు ప్రక్కనున్న మొట్టమొదటిసారి, ఎందుకంటే చిన్న ప్రాంతం ఇది, మారుమూల ప్రాంతం, అటవీ ప్రాంతం. ఈ ప్రాంతవాసులకు ఇక్కడ ఉన్న వారికి చిన్న వసతులు ఉన్నప్పటికీ ప్రభుత్వ పరంగా రేపు మరి ఇతర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులందరికీ కూడా కనీస సౌకర్యాలు టెంపరీగా కూడా మొట్టమొదటిసారి టెంట్ సిటీని ఏర్పాటు చేశాం. దాదాపు యాభై పడక గదులతో కూర్చొని ఉన్న ఈ టెంట్ సిటీని ఏర్పాటు చేసుకొని అక్కడ కూడా వసతులు ఇవ్వడానికి ఒక ప్రయత్నం. దాంతోపాటు చేంజింగ్ రూమ్స్, ప్రధానంగా మహిళా సోదరిమణులకు చేంజింగ్ రూమ్స్, ఇలాంటి ప్రాంతంలో ఇలాంటి సందర్భాల్లో వారికి ప్రైవసీ ఉండాలని చేంజింగ్ రూమ్స్ ఏర్పాటుతో పాటు ఇక్కడ మంచినీటికి ఇబ్బంది లేకుండా ఏ సౌకర్యం విషయంలో కూడా ఇబ్బంది లేకుండా అనేక జాగ్రత్తలు కూడా జిల్లా యంత్రాంగం, దేవాదాయ శాఖ సంబంధించిన వారు వీలైనంత వరకు కల్పించడం జరిగింది. సరే, ప్రకృతి వైపరీత్యాలు వస్తూ ఉన్నాయి. పది రోజుల నుంచి ప్రతిరోజు కూడా వర్షం పడతా ఉంది. దాన్ని ఒక ఛాలెంజ్గా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తీసుకోవటం, ఛాలెంజ్గా తీసుకొని వీలైనంత వరకు దాన్ని భక్తులపై ప్రభావం చూపెట్టకుండా ఉండే ప్రయత్నం చేస్తాం.
సార్, మీ పేరేం సార్?
నా పేరు ఎం నర్సయ్య,
నర్సయ్య గారు. ఏ ఏపీఎస్లో పనిచేస్తారు?
పీసీఆర్ ఆసిఫాబాద్.
ఆసిఫాబాద్లో. ఇక్కడ ఎన్ని రోజులు అయి వచ్చి మీరు?
మేము పదమూడు తారీఖు వచ్చాము.
మీకు ఏ విధంగా అనిపిస్తుంది మీ ల్యాండ్ ఆర్డర్ చూడడం వల్ల? ఎటువంటి అవాంఛనీయమైనటువంటి సంఘటనలు జరగకుండా చాలా జాగ్రత్తగా మీరు మీ డిపార్ట్మెంటు సేవలు చేస్తున్నారు పబ్లిక్.
ఎటువంటి
మరి మీకు ఏ ఏ విధంగా అనిపిస్తున్నది?
బాగానే ఉంది. ఇక్కడ వచ్చే పబ్లిక్ ఎలాంటి ఇబ్బందులు జరగకుండా, ఎలాంటి దొంగతనాలు కానీ, ఆ పిల్లలు తప్పిపోవడం కానీ అట్లాంటివి జరిగినప్పుడు వెంటనే స్పందించి వాళ్ళని తీసుకుపోయి కంట్రోల్ రూమ్కి అప్పగిస్తే వాళ్ళ తల్లిదండ్రులను అక్కడి నుంచి పిలిపించి వాళ్ళకి అప్పచెప్పడం జరుగుతుంది.
సో ఇంకొకటి ఏంటంటే ఇంత ఎండ వచ్చినప్పటికీ కూడా ఎవరికి కూడా మూర్చబడి పడిపోయినారు, సొల్లి సొల్లి పడిపోయినారు అనేటువంటి ఏది కూడా కనిపించలేదు.
ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు కాస్త ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళను వెంటనే వాళ్ళకు జస్ట్ రిలీఫ్ ఇచ్చేటట్టు చేసి వెంటనే అవసరమైతే వాళ్ళను ప్రథమ చికిత్స చేసి పంపించడం జరుగుతుంది.
ఇప్పుడు ఈ రెండు రోజుల బాగా ఫ్లోటింగ్ ఉన్నది. చాలా మంది ఈ మన ఆటోలు నడవక ఇక్కడ నుంచి కొత్త బస్ స్టాండ్ దాకా నడుచుకుంటూ చాలా అవస్థలు పడుతున్నారు. మరి దాని గురించి మీరేమంటారు?
ఇప్పుడు నిన్నటి నుంచి ఎక్కువ క్రౌడ్ రావడం జరుగుతుంది. ఇప్పుడు మ్యాక్సిమం నిన్న ఒక లక్ష దాటి పైచిలుకు వచ్చారు.
ఓకే
ఇవాళ కూడా లక్ష దాటి పైచిలుకు వచ్చారు. ఫ్లోటింగ్ ఎక్కువ ఉన్నది. ఈ ఈ మధ్య కార్లు వగరా వగరా వేసుకొని రావడం వల్ల అది మ్యాక్సిమం ఒక నాలుగు కిలోమీటర్ల వరకు, మూడు నాలుగు కిలోమీటర్ల వరకు దాని ఫ్లో ఉన్నది.
ఓకే
కాబట్టి అక్కడి నుంచి రావడం, మళ్ళీ అవన్నీ లోపలికి వస్తే ఇబ్బందులు ఎదురవుతాయని చెప్పేసి ఆపడం జరిగింది. దానివల్ల కొంచెం భక్తులకు ఇబ్బంది జరుగుతుంది.
రాబోయే రెండు వేల ఇరవై ఏడు ఈ గోదావరి పుష్కరాల వరకు ఇది ప్రప్రథమంగా ఈ యొక్క సరస్వతి పుష్కరాలు వచ్చినటువంటి సమయం ప్రథమ ప్రథమమైనవి కాబట్టి ఈ దీన్ని అనుసరించి రేపు రాబోయే పుష్కరాలకు, గోదావరి పుష్కరాలకు ఫోర్ వే లైన్ చేసి ఈ యొక్క పబ్లిక్ వచ్చేటువంటి భక్తులకు ఇబ్బంది కలగకుండా వీళ్ళు ఆలోచన చేస్తారని అనుకుంటున్నాను.
ఆ, అప్పటి వరకు ఫోర్ వే లైన్ చేస్తే పబ్లిక్ ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా అన్ని సౌకర్యాలు ఉంటాయని, తర్వాత ఆ, వాళ్ళకు వెహికల్స్ అరేంజ్ ఉండడానికి వెహికల్ స్టాండ్స్ కూడా పెట్టడం ఎక్కువ పెడితే వాళ్ళు కూడా వెహికల్స్ పెట్టుకొని సౌకర్యంగా ఇది చేస్తారని అనుకుంటున్నాను.
ధన్యవాదాలు. Over to Sai Srinivas Manthani.
నిన్న బాగానే అయింది ఆరతి.
ఆరతి మంచిగా అయింది సార్, బ్రహ్మాండంగా.
చాలా ఎక్కువ మంది
నిన్న చాలా మంది ఉన్నారు. లేట్గా వచ్చింది కాబట్టి చాలా మంది.